నమస్తే రైతు సోదరులకు, welcome to our channel. ఈ రోజు అయితే మనం హైదరాబాద్ లో ఉన్నటువంటి nacro Biotech లో అయితే ఉన్నాం. మనం ఆల్రెడీ seed cure గురించి మన యూట్యూబ్ ఛానల్లో వీడియో చేసాం. ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది ఏంటనేది అయితే మాత్రం మీకు ఆ వీడియోలో మాత్రం పూర్తి సమాచారాన్ని అయితే అందించాను. అలాగే ఈ రోజు మనం nacro Biotech కంపెనీకి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే దీంట్లో ఉండేటువంటి టెక్నికల్స్ ఏంటి, ఇది ఏ విధంగా వాడితే ఎలా ఉపయోగపడుతుంది ఏంటనేది పూర్తి సమాచారం మీకు అందించాలన్న ఉద్దేశంతో ఈ రోజు అయితే వీడియో చేయడానికి అయితే మనం nacro Biotech లో వచ్చాం. మనతో పాటు ఈ కంపెనీ ప్రతినిధి అయినటువంటి మేఘనా గారు ఉన్నారు. ఇంకా ఈ seed cure లో ప్రధానంగా ఏమున్నాయి, రైతులకు ఈ seed cure వాడటం వల్ల ఉపయోగాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ చూస్తున్నారంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన గంట, ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. నమస్కారం మేఘనా గారు.
నమస్తే సార్.
ప్రధానంగా ఏ పంట అయినా సరే ఆ విత్తన శుద్ధితోనే మొదలేస్తారు చాలా మంది రైతులు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే మనం చాలా మంది గమనించాం, పల్లెటూరులో కానీ ఎక్కడ vyavasayam చేసే రైతులు ఎక్కువగా కూడా సీ seed treatment చేయకుండానే విత్తనాన్ని వేయటం అయితే ఎక్కువ గమనిస్తుంటాం.
హ్మ్.
ఏదన్నా సరే కొంతమంది మేర కొంతమేర రైతులు మాత్రమే కొన్ని పంటలకు మాత్రమే ఈ seed treatment అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు మనం చూస్తే ఈ seed cure అనేది అసలు ప్రధానంగా విత్తన శుద్ధి కానీ లేకపోతే పంట వేసుకునే ముందు ఏ వేరు కానీ ముంచి కానీ ఎందుకని నాటుకోవాలి, ఎందుకని విత్తన శుద్ధి చేసుకోవాలి?
హ్మ్. విత్తన శుద్ధి. నార్మల్‌గా ఈ విత్తన శుద్ధి రైతులందరూ ఎందుకు చేసుకోవాలంటే చీడపీడ బాధలు ఎక్కువగా ఉంటాయి. ఏ పంటల్లో అయినా సరే.
Okay okay
వాటిల నుంచి రాకుండా నిరోధించడం కోసం వీటిల్లో అయితే మాత్రం మనం యూజ్ చేస్తాం విత్తన శుద్ధి అనేది.
okay
ఈ విత్తన శుద్ధి వాడడం వల్ల ఏంటంటే తర్వాత దశల్లో ఈ చీడపీడల బాధ నుంచి రైతులు సేవ్ అవ్వడం గురించి, అంటే sprayings అన్ని తగ్గించుకోవడం గురించి వీటిని మనం seed cure treatment కింద వాడతాం విత్తన శుద్ధి కింద.
okay okay ఓకే ఈ seed cure అనేది ఆ విత్తన శుద్ధి అనేది చేసుకోవడం వల్ల రైతులకు ఏంటి ఉపయోగం?
విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల రైతులకు ఉపయోగం ఏమిటంటే, మనం చాలా వరకు ఏంటంటే వచ్చిన తర్వాత ఆలోచిస్తాం. అయ్యో! ఇది వచ్చిందే, దీనికి ఏం వాడాలి, అయ్యో!
అవును
ఇప్పుడు ఎన్ని చాలా ఖర్చు అయిపోతుంది, దిగుబడి వస్తుందో రాదో అని సంకోచంలో రైతులు ఉండిపోతారు.
అవును
అలాంటి సంకోచాలు ఏమి ఉండకుండా ఏంటంటే స్టార్టింగే వాళ్ళు విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల వాళ్ళకి ఏంటంటే చీడపీడ బాధలు ఉండవు, విల్ట్ డిసీజులు రావు, సీడ్ రాట్ డిసీజెస్ రావు, ఇలాంటి రోగాలు ఏమి రాకుండా ఉంటాయి అన్నమాట వాటికి.
ఓకే ఓకే ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే రైతులు చాలా మంది నాకు తెలియజేసేది అంటే ఈ seed cure వాడితే ఆ చెట్లు చనిపోతున్నాయి, అది ఆగుతుందా, ఇది seed cure వాడితే ఎక్కువ రోజులు ముందు కొట్టకుండా నిల్వ ఉంటుందా సామర్థ్యం అనేది అడుగుతుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానికి ఉపయోగపడుతుంది ఈ seed cure?
ఉపయోగపడుతుంది సార్. ఈ seed cure మనం తయారు చేసింది ఏంటంటే germination percentage అనేది చాలా తక్కువ ఉంటది.
Okay ఓకే
అండ్ మెయిన్ గా చలికాలంలో వాటిల్లో ఏంటంటే ఈ వాతావరణానికి మొలకెత్తడం అనేది టైం పడుతుంది.
ఓకే
ఆ, ఆ వేడి ఆ వేడిని భూమిలో ఉత్పత్తి చేయడంలో గానీ, లేకపోతే మొక్కలు మంచిగా జర్మినేషన్ రావడంలో గానీ ఈ seed cure అనేది పనిచేస్తుంది అనమాట మనకి.
okay ఓకే ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ప్రధానంగా ఈ seed cure లో ఏమేమి ఉంటుంది టెక్నికల్?
సార్, ఈ seed cure complete organic material, only herbal extract మాత్రమే ఉంటుంది.
okay
ఎటువంటి కెమికల్స్ కానీ ఏమీ ఉండవు.
ఓకే ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ seed cure లో కెమికల్స్ ఉండమంటున్నారు.
ఉమ్.
సపోజ్ విత్తన శుద్ధితోనే ఆల్మోస్ట్ అన్ని కంపెనీలు, వేరే కంపెనీలు కూడా విత్తన శుద్ధితో మొదలుకుని పురుగు మందులు దాకున్నాయి మీ కంపెనీ మీకు మీ seed cure అలాగే వేరే కంపెనీలకు ఉన్నటువంటి విత్తన శుద్ధి మందుకి మధ్య తేడా ఏంటి?
ఉమ్. ఉమ్. సార్ ఈ రెండిట్లకి ఉన్న తేడా ఏంటంటే మనది వచ్చేసరికి organic material.
Okay.
Organic material అనేది భూమికి కానీ విత్తనానికి కానీ ఎటువంటి డ్యామేజ్ అనేది క్రియేట్ చేయదు.
ఓకే.
గ్రోత్ కానీ దాని పర్సంటేజెస్ కానీ ఇవన్నీ మంచిగా ఎదుగుతాయి అన్నమాట.
ఓకే. ఓకే. ఓకే.
జర్మినేషన్ పర్సంటేజ్ చాలా వరకు ఏంటంటే కెమికల్స్ విత్తన శుద్ధిలో కెమికల్స్ మిక్స్ చేసి వేయడం వల్ల చాలా వరకు మొక్కలు మొలకెత్తవు.
అవును. ఓకే.
ఎందుకు? ఎందుకంటే అది డోసేజ్ ఎక్కువైనా తక్కువైనా దాన్ని సరిగ్గా ఆరబెట్టకపోయినా ఎండబెట్టకపోయినా ఈ ప్రాసెసెస్ అన్ని జాగ్రత్తగా చూసుకోవాలి కెమికల్స్ లో.
ఓకే. అవును.
కానీ ఇదైతే అలా కాదు, ఇది ఆర్గానిక్.
ఓకే.
ఇది కొంచెం ఎక్కువైనా మట్టిలో వేసిన తర్వాత ఆ మట్టి దాన్ని తీసుకో దాని వల్ల పోషకాలు తీసుకొని ఎంతైతే అవసరమో అంత తేమ శాతాన్ని మాత్రం ఆ విత్తనానికి ఉంచుతుంది.
ఓకే. సపోజ్ ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ seed cure అనేది ఏ మోతాదులో ఉంటుంది, ఎన్ని విత్తనాలకి ఎంత వాడుకోవాలి?
ఈ seed cure అనేది మనకి రెండు రకాలుగా దొరుకుతాయి సార్.
ఓకే.
ఒకటి హండ్రెడ్ ఎంఎల్ లోని దొరుకుతుంది, ఒకటి రెండు వందల యాభై ఎంఎల్ లోని దొరుకుతుంది.
ఓకే.
ఇప్పుడు మనం నార్మల్ గా కాయగూర పంటలకి వాటికి ఏంటంటే వంద ఎంఎల్ సరిపోతుంది.
ఓకే.
ఆ లేదు ఇంకా కొంచెం పప్పుల పంటలకి వరి పంటకి వీటికి ఏంటంటే రెండు వందల యాభై ఎంఎల్ వరకు వస్తుంది ఎకరాన్ డోసేజ్ కి.
ఓకే. ఎందుకంటే ఎక్కువ విత్తనాలు ఉంటాయి కాబట్టి ఎక్కువ విత్తనాన్ని బట్టి మనం ఇదైతే లిక్విడ్ అయితే తీసుకోవాలి.
ఎక్కువే. ఆ. ఉమ్.
ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ seed cure అనేది ప్రధానంగా తెగుళ్ళు అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి పంటలకి.
అవును సార్, అవును.
ఇది వాడటం వల్ల ఎంత మేర తెగుళ్ళు అనేది తట్టు
ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తెగుళ్ళు శాతం అంతా తగ్గిస్తుంది సార్.
okay.
ఎందుకంటే స్టార్టింగ్ లోనే మనం నివారించుకుంటే తర్వాత కొన్ని రోజుల తర్వాత ఫస్ట్ స్ప్రే ఇంకేంటంటే స్ప్రే చేయాల్సిన అవసరం లేదు.
Okay.
ఏ తెగులు మందులు కానీ పురుగు మందులు కానీ ఫస్ట్ స్టేజ్ లో చేయాల్సిన అవసరం లేదు.
Okay.
Second stage చేసిన టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ చేస్తే చాలు స్ప్రేయింగ్.
Okay.
ఎందుకంటే మనం ఆల్రెడీ విత్తనం దగ్గర నుంచి దాన్ని కాపాడుకోవడం స్టార్ట్ చేసాం. ఆ కాపాడుకోవడం స్టార్ట్ చేసినప్పుడు తర్వాత తర్వాతకి ఎక్కువ ఎఫెక్ట్ కాదు, మనకి అక్కడ ఖర్చు తగ్గుతుంది, ఆ ఎక్కువ పెట్టుబడి కూడా పెట్టవలసిన అవసరం లేదు రైతులు Fungicides మీద పెస్టిసైడ్స్ మీద.
Okay. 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 ఓకే. ప్రధానంగా చూస్తున్నట్టయితే ఈ సీడ్ క్యూర్ని ఎన్ని విధాలుగా వాడుకోవచ్చు?
ఈ సీడ్ క్యూర్ ని సార్ మనం రెండు నుంచి మూడు విధాలుగా వాడుకోవచ్చు.
Okay.
First ఏంటంటే విత్తనాల్లో నార్మల్ గా నార్మల్ పప్పు విత్తనాలు ఏం చేస్తారంటే విత్తనంలో కలిపేసి నీడలో నీడలో మాత్రమే ఆరబెట్టాలి.
ఓకే.
నీడలో ఆరబెట్టి విత్తుకోవడమే.
Okay. Okay. Okay.
Next అది ఒక మెథడ్.
Okay.
ఇంకొకటి ఏంటంటే వరి పంటకి మనం సోక్ చేస్తాం, విత్తనాలని నానబెడతాం కదా, నానబెట్టిన దాంట్లో ఈ seed cure వేసేసుకోవచ్చు.
అవును. ఓకే.
వేసుకొని నానబెట్టి బ్రాడ్కాస్ట్ చేసుకోవచ్చు, అదొకటి. ఇంకొకటి ఏంటంటే నారులు తెస్తాం కదా, టమాటో నారు కానీ చిల్లీ నారు కానీ.
అవును.
ఈ నారులు తెచ్చినప్పుడు ఏమైతుందంటే seed treatment చెయ్యరు, చిన్న విత్తనాలు కదా వేరే దగ్గర నుంచి తెచ్చుకుంటారు.
అవును.
కానీ రైతు చేసుకోవాలి అన్నప్పుడు ఒక గిన్నెలో ఒక బకెట్ లో ఈ విత్తన శుద్ధి వేసుకొని వేర్లు ఉంటాయి కదా, వేర్లు ముంచి దీన్ని కూడా నాటుకోవచ్చు.
అవును. ఎంతసేపు ఎంతసేపు ఉంచాలి?
జస్ట్ అట్లా ముంచి తీసేసినా సరిపోతుంది, ఎందుకంటే వేర్లు ఆల్రెడీ ఎదిగే ఉంటాయి కాబట్టి అది పట్టుకుంటుంది వెంటనే.
ఓకే. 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 ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ సీడ్ క్యూర్లో ఇప్పుడు చాలా మంది రైతులకి డౌట్స్ ఉంటాయి, అన్న విత్తన శుద్ధి చేస్తే ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తాయా, లేకపోతే ఆర్గానిక్ అంటున్నారు, కెమికల్ అంటున్నారు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వచ్చే అవకాశం ఉంటుందా దీంట్లో?
ఉమ్. ఉమ్. లేదు సార్, సైడ్ ఎఫెక్ట్స్ అయితే రావు. అది ఏ విత్తన శుద్ధితో అయినా సైడ్ ఎఫెక్ట్స్ రావు ఆర్గానిక్ పరంగా అయితే.
ఓకే. ఓకే.
కెమికల్ పరంగా సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే కెమికల్స్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల సాయిల్ ఫెర్టిలిటీ అనేది తగ్గుతుంది.
ఓకే.
కెమికల్ ఎక్కువ వాడడం వల్ల. ఇంకొకటి ఏంటంటే ఈ seed cure వాడడం వల్ల జర్మినేషన్ పర్సంటేజ్ ఎలాగైతే పెరుగుతుందో, జర్మినేషన్ పర్సంటేజ్ పెరిగితే మొక్కల శాతం పెరుగుతుంది, మొక్కల శాతం పెరిగితే దిగుబడి దిగుబడి కూడా అంతే వస్తుంది.
ఓకే. అవును. ఓకే.
ఇది మనం ఏ డిఫరెన్సియేషన్ అనేది చూసుకోవాలి.
ఓకే. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ seed cure అనేది ఎంత కాస్ట్ పడుతుంది, ఎన్ని ఎంఎల్లో దొరుకుతుంది?
హండ్రెడ్ ఎంఎల్ అని చెప్పాను కదా కాయగూర పంటలకి, అదైతే ఆరు వందలు పడుతుంది సార్.
ఓకే. ఓకే. ఓకే.
లేదు పప్పు పంటలకి వాటికి అయితే టూ ఫిఫ్టీ ఎంఎల్, అది వచ్చేసరికి ఎనిమిది వందలు పడుతుంది.
ఓకే, దాని కాస్ట్ ఎనిమిది వందలు పడుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ seed cure అనేది మనం చూస్తాం కదా, ఇప్పుడు పంటలకైతే మాత్రం ఆ తెగులు ఈ తెగులు అని తెగుళ్ళు అయితే ఎక్కువగా వచ్చి అనేక రకాల మందులు అయితే ఎక్కువ కొడుతున్నాం. మనం భూ ఫస్ట్ నుంచే మనం మొక్క వేసుకునేటప్పటి నుంచే మనం విత్తన శుద్ధి అయితే చేసుకున్నట్టయితే, లేదంటే మిరప నారులు తీసుకుని వచ్చేటప్పుడు వాటిని నాటుకునే ముందు అయితే మాత్రం ఈ seed cure వాడుకోవడం వల్ల అయితే మాత్రం మనం తక్కువ స్ప్రేలతో మనం మంచి ఆదాయం పొందొచ్చు అని అయితే మాత్రం మనం చెప్తాం. అలా ఆల్రెడీ మనం మినుంకి ఈ seed cure అనేది వాడాం. దాని రిజల్ట్ కూడా మీకు వీడియోలో పూర్తిగా చెప్తాను. దాని లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది కావాలనుకుంటే ఎలా మేడం అసలు?
కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి, ప్రతి డీటెయిల్ ఆ నెంబర్స్ వాళ్ళు చెప్తారు.
ఓకే ఓకే కింద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసి మీకు దీని గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఇదైతే మాత్రం ఆంధ్ర అండ్ తెలంగాణలో అయితే మాత్రం ఏపీఎస్ఆర్టీసీ అలాగే తెలంగాణ టీఎస్ఆర్టీసీ ద్వారా అయితే మాత్రం with in twenty four hours అయితే మాత్రం వీళ్ళు ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తున్నారు. ఇంకా దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలనుకుంటే కింద నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు అయితే తెలుసుకోండి. ఇది ఈ రోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please subscribe our channel.